నా పేరు కొయ్య శామ్యూల్ అండి, ఎక్స్ ఎంపీటీసీ. బత్తుల బలరామకృష్ణ గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు వెస్ట్ గానుగూడెం, కోరుకొండ మండలం వెస్ట్ గానుగూడెం తిరుగుతున్నారండి పాదయాత్ర. చాలా బాగుందండి, స్పందన అయితే చాలా బాగుందండి. మొత్తం జనాలు అందరూ ఏకమై చక్కగా పాదయాత్ర చేయడానికి మేము తిరుగుతున్నామండి.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం పశ్చిమ గానుగూడెం. ఈరోజు ఎన్డీఏ కూటమి భాగంగా బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో పశ్చిమ గానుగూడెంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా వాళ్ళే ముందుగా వచ్చేసి, మేము ఈ వైసీపీ ప్రభుత్వం మాకేమీ చేయలేదు, ఈసారి జనసేన పార్టీకి ఎన్డీఏ కూటమికి మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారు. ఈ వీధుల్లో డ్రైనేజీలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్ళు కానీ ఏమీ లేదు అసలు. సరిగ్గా అస్తవ్యస్తం చేశారు ఈ ప్రభుత్వం. అందుకని అందరూ కూడా విసిగిపోయి ఉన్నారు ప్రజలు. జనసేన పార్టీని గెలిపించుకుంటాం అని చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈ ప్రభుత్వంలో మాకు చేసింది ఏమీ లేదు. ఇళ్ళ పట్టాలు ఇచ్చారు అంటున్నారు కానీ స్థలాలు ఎక్కడ ఇచ్చారో కూడా ఏమీ తెలియడం లేదు. అందుకని వీళ్ళు ప్రజలంతా విసిగిపోయి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీ శ్రేణులు, టీడీపీ శ్రేణులు, జన శ్రేణులు అందరూ కూడా కలిసి పర్యటిస్తూ ఈ గ్రామంలో అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకుని గాజు గ్లాస్కి కమలానికి వేస్తామని అందరూ వాళ్ళే మేము అడగకుండా చెప్పేస్తున్నారు ఇంటింటికి వెళ్ళగానే. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగర్ నియోజకవర్గం కోరుకొండ మండలం వెస్ట్ గానుగూడెం గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుమార్తెలు ఇద్దరు వచ్చి వెస్ట్ గానుగూడెం గ్రామంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో ముగ్గురు ఇంటింటికి తిరుగుతున్నారు. ఇక్కడే కాకుండా బత్తుల బలరామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారు కూడా వాళ్ళు అక్కడ నియోజకవర్గంలో పలు చోట్ల తిరుగుతున్నారు. అలాగే ఇప్పుడు మనం ఈ గ్రామంలో చూస్తుంటే డ్రైనేజ్ వ్యవస్థ బాగోలేదు. ఎమ్మెల్యే వస్తున్నారు కానీ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, పట్టించుకోవట్లేదు. ప్రజలు కూడా ఇంకా విరక్తి చెందారు వాళ్ళ మీద, వైసీపీ మీద. ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ గారు కుమార్తెలు ఇంటింటికి వెళ్ళినా సరే ప్రజల్లో ఆదరణ బాగుంది, మీ పార్టీ రావడం ఖాయం అని చెప్తున్నారు ప్రతి ఒక్కరూని. కాబట్టి మీరు అందరు కూడా ఒకసారి ఆలోచించి ఎన్డీఏ కూటమి వచ్చేలాగా చేస్తారని అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
జై జనసేన, జై హింద్.